అడవికి పక్కన ఉన్న కొండపై వీర అనే ఒక గ్రద్ద ఉండేది. ఏ పక్షికి సమస్య వచ్చినా ముందుగా చేరేది అదే. ఒకరోజు భారీ గాలివాన వచ్చి చిన్న చిన్న పక్షుల గూళ్ళన్నీ కింద పడిపోయాయి. అవి భయంతో ఏడుస్తూ కూర్చున్నాయి. కానీ వీర ఆగలేదు. చెట్ల నుండి కర్రలు, పొదల నుండి మృదువైన ఆకులు తెచ్చి ప్రతి పక్షికి తమ కొత్త గూళ్లను కట్టింది. సూర్యుడు ఉదయించే వరకు ఒక్క నిమిషం కూడా విశ్రాంతి తీసుకోలేదు వీర. చివరికి అందరి గూళ్ళు సిద్ధమయ్యాయి. చిన్న చిన్న పక్షులందరూ వీరా చుట్టూ చేరి ఆనందంగా చిన్న చిన్న గుండెల్లో గూగురుమనిపిస్తూ ఇలా అన్నాయి: బలం అంటే పెద్ద రెక్కలు కాదు, సహాయం చేసే హృదయం అని. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.